మేడం.
నమస్తే అండి.
మరి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు ప్రజలు, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తున్నారు. అసలు రాబోయే ముందు ముందు రోజుల్లో ఎలా ఉండబోతుంది అసలు? మరి ఆయన ఈరోజు పెన్షన్స్ తోటి ప్రారంభించారు, ఆయనే స్వయంగా పేదవాళ్ళ ఇళ్ళకెళ్ళి పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. అసలు ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి ఏపీలో?
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా కూటమిలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ అత్యధిక మెజారిటీతో ప్రతి ఒక్క నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా గెలిపించినటువంటి రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా ఓటు హక్కుదారులకి ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తా ఉన్నానండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఐదు సంవత్సరాలే చూశారు, కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఆయన ముఖ్యమంత్రిగా పద్నాలుగు సంవత్సరాలు కూడా ఆయన పరిపాలన అంటే ఏంటో చూశారు. ఇక ఈ ఐదు సంవత్సరాలకే చాలరా బాబు, మమ్మల్ని సర్వనాశనం చేశాడు, ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వం దోసేశాడు, సర్వనాశనం చేసి అదాల పథంలోకి తొక్కేశాడు, ఇంకా వీడి పరిపాలన వద్దురా బాబా అని ప్రజలు దండం పెట్టేసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కోరుకోవడం జరిగింది. కూటమిలో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థిని అత్యధిక మెజారిటీ, కనీవిని ఎరుగని మెజారిటీ, ఈ యావత్ భారతదేశం మొత్తంలో కూడా ఏ ఒక్క అభ్యర్థికి కూడా ఇంత మెజారిటీ రాని రీతిలో అంత అత్యధిక మెజారిటీ ఇచ్చి తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టిన ప్రజలకి పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఈరోజు పింఛన్స్ ఎక్కడైనా యావత్ భారతదేశం మొత్తంలో చూసుకుంటే ఏడు వేల రూపాయల పింఛన్ ఇచ్చే నాయకుడు ఇప్పుడు వరకు ఉన్నాడని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను అడుగుతా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారికి ఒక్కడికే సాధ్యం, తెలుగుదేశం పార్టీకి ఒక్క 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 పార్టీకే సాధ్యమని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు. అధికారం రాకముందే, అధికారం వస్తుందో రాదో కూడా తెలియకముందే నేను అధికారంలోకి వస్తే నాలుగు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలది కలిపి ఈ నెల నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయల పింఛన్ ప్రతి ఒక్క పింఛన్ తీసుకునే అర్హులందరికీ కూడా ఏడు వేల రూపాయల పింఛన్ ఇవ్వడం జరిగింది. వికలాంగులకి ఆరు వేల రూపాయలు పింఛన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా ఎంతమంది ఉన్నారో అంతమందికి పింఛన్ ఇవ్వడం జరిగింది. ఆనాడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మాయమాటలు చెప్పి, కల్లుబుల్లి కబుర్లు చెప్పి అవ్వాతాతల్ని ముఖ్యంగా మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి. మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తానని చెప్పి ఊరు వాడ ఊదరు కొట్టి ముద్దులు పెట్టి దండాలు దాసకాయలు పెట్టి ఆ అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వందల యాభై రెండు వందల యాభై అది కూడా సంవత్సరానికి రెండు వందల యాభై పెంచుకుంటూ లాస్ట్ చివరి దశలో రెండు వేల ఇరవై నాలుగులో జనవరిన మూడు వేల రూపాయలు పింఛన్ ఇచ్చాడు. అక్కడే తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డికి అవ్వాతాతలంటే ఎంత ప్రేమ, అవ్వాతాతల్ని ఎంత మోసం చేశాడు ప్రజలు తెలుసుకున్నారు, అవ్వాతాతలు తెలుసుకున్నారు, వృద్ధులు తెలుసుకున్నారు, వికలాంగులు తెలుసు తెలుసుకున్నారు, వితంతులు తెలుసుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్న మాట ప్రకారం అధికారం వచ్చి పది రోజులు కూడా కాకముందే ఇంటి ముందుకి ఏడు వేల రూపాయలు తీసుకెళ్ళి ఇచ్చాడు. ఎక్కడైనా ఏ దేశంలో అయినా సరే, యావత్ భారతదేశంలో అయినా సరే, ఏ దేశంలో అయినా సరే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ముఖ్యమంత్రి స్వయాన ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఇంటికెళ్ళి ఆయన ఎంచుకున్న ఊర్లో ఇంటింటికెళ్ళి ఆయన చేతుల మీదుగా పింఛన్ ఇవ్వడం ఎక్కడైనా చూసామా? That is Chandrababu Naidu గారు, that is Telugu Desam party. ఇంతకన్నా ఏం కావాలండి తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షానే ఉంటుందని చెప్పడానికి? ఇంతకన్నా ఏం కావాలండి? చంద్రబాబు నాయుడు గారు ప్రతి అవ్వాతాతని తన తండ్రి తల్లిదండ్రులాగా చూసుకుంటాడని ఇంతకన్నా ఎలా చెప్పాలండి? వృద్ధుల్ని, వికలాంగుల్ని, వితంతుల్ని నేనున్నానని గుండె ధైర్యం నింపి గుండెలకు అద్దుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు గారని ఈరోజు యావత్ భారతదేశం మొత్తం కూడా గర్వించదగ్గ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో పండగలు చూసుంటాం మనం, కానీ ఈరోజు పింఛన్ పండగ అనేది ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే నెలకొల్పబడింది. ఈరోజు ఒకటవ తారీఖు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈరోజు పింఛన్ పండగ వాతావరణం నెలకొల్పబడింది. కాబట్టి ఓటు హక్కుదారులు అలాగే పింఛన్ తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు రుణపడి ఉంటారని, చంద్రబాబు నాయుడు గారు అనే నాయకుడినే ఎంచుకుంటారని, ఇక ఎవ్వరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని మించిన నాయకుడు రాడని ఈరోజు ప్రజలు చెప్తా ఉన్నారు. నేను ఒక అరవై ఒకటో డివిజన్ కార్పొరేటర్ని, బొండా ఉమా గారి నియోజకవర్గం, సెంట్రల్ నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వడానికి కార్యకర్తలు కూడా వెళ్ళమని చంద్రబాబు నాయుడు గారి ఆదేశం. ఈరోజు మేము వెళ్తే కంటతడి పెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు ఆనాడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కళ్ళెమ్మటి నీళ్ళు ఎందుకు వచ్చాయంటే కష్టాలకి, ఈయన పెంచిన రేట్లకి, పింఛన్ ఎంతో మందికి పింఛన్స్ తీసేసి అరో లక్షణాన్ని ఏడిపించాడు. కానీ ఈరోజు వాళ్ళ కళ్ళెమ్మ నీళ్లు కారుతున్నాయి అంటే అవి ఆనంద బాష్పాలు. ఇలాంటి నాయకుడు ఎక్కడ దొరుకుతాడమ్మా మాకు? ఐదు సంవత్సరాలు తప్పు చేశాం తల్లి మేము, ఇంకొకసారి ఏ నాయకుడు వద్దు మాకు, చంద్రబాబు నాయుడు గారే మాకు కావాలి. అట్లాగే సూపర్ సిక్స్ పథకాల్లో ఈ రోజు పది రోజులు అవ్వకముందే ఒక పథకాన్ని రిలీజ్ చేశాడు. మిగతా పథకాలు కూడా చేస్తాడని మాకు ఆ నమ్మకం ఉంది, మాకు ఆ భరోసా కల్పించాడు, మాకు ఆ ధైర్యం ఉంది. చంద్రబాబు నాయుడు గారు చాలా తెలివిగల ఆయనమ్మ. అభివృద్ధి చేయడానికైనా, దేనికైనా, పోలవరాన్ని పూర్తి చేయడానికైనా, ముఖ్యంగా మన రాష్ట్రానికి రాజధాని నిర్మించడానికైనా, మాలాంటి వాళ్ళ పేదవాళ్ళని ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు గారికే సాధ్యమమ్మ. చిన్న కుటుంబం నుంచి వచ్చాడు ఆయన, మాకులాగా రైతు వారి కుటుంబంలో నుంచి వచ్చాడు, కష్టం విలువ తెలిసిన నాయకుడు ఆయన. బాగా బలిసినోడిని ఈరోజు ఐదు గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పడితే అక్కడ భూ కబ్జాలు చేసి పదిహేడు నెలలు జైల్లో చిప్పకూడు తినొచ్చి కన్ను మిన్ను తెలియకుండా ముఖ్యమంత్రి తండ్రి అయిన గర్వంతో తలనెత్తికెక్కించుకున్న నాయకుడిని మేము ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాము. అలాంటి వాళ్ళకన్నా కష్టం విలువ తెలిసినోడినే ముఖ్యమంత్రిగా చేస్తే కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది మాకు. మేము వేసిన ఓటుకి మాకు న్యాయం జరుగుతుందమ్మా, మాకు సుపరిపాలన అందిస్తాడని ఈరోజు ప్రజలు వెల్లడిస్తూ ఉన్నారు. వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మాకు ఆనంద బాష్పాలు వచ్చాయి. ఈరోజు ఒక మంచి పార్టీలో పనిచేస్తా ఉన్నామే, మీకు మేము ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని చెప్పుకోవడానికి చాలా ఆనందంగా సంతోషంగా ఉందని నేను తెలియజేస్తా ఉన్నానండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎంతో మందికి పెన్షన్స్ తీసేశాడండి, అర్హులందరూ ఎంతో మంది అర్హులు ఉన్నారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో. కానీ రెండు మీటర్లు ఉంటేనో, రెండు అంతస్తుల బిల్డింగ్ ఉంటేనో, నలభై గజాల స్థలం ఉంటేనో, ఒక ఎకరం పొలం ఉంటేనో ప్రతి ఒక్కరికి కూడా వీళ్ళు వాళ్ళు అనలేరు.
ఎవ్వరికి పడితే వాళ్ళకి, ఎంతమందికి పడితే అంతమందికి పింఛన్స్ కోతలు కోసేసి పింఛన్స్ తీసేసి ఎంతోమంది అరో లక్షణాన్ని ఏడిపించాడు. ఆ పింఛన్ వల్ల బ్రతికే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ జీవనం కొనసాగించుకునే వాళ్ళు కానివ్వండి, మందులు కొనుక్కునే వాళ్ళు కానివ్వండి, చాలామంది. కానీ ఆ ఐదు సంవత్సరాలు ఎంత ఇబ్బంది పడ్డారో ప్రతి ఒక్క పింఛను అర్హులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసేసిన ప్రతి పింఛను అర్హులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ పింఛను మళ్ళీ మొదలుపెట్టిద్ది. వచ్చే నెల నుంచి అందరికి కూడా పింఛన్స్ ఇస్తారని, ఎవరికైతే తీసేశారో ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ పింఛన్ ఇచ్చి వాళ్ళ కళ్ళల్లో ఆనంద బాష్పాలు నెలకొల్పుతారని, పండగ వాతావరణం వాళ్ళ కుటుంబాల్లో పండగ వాతావరణం నెలకొల్పడానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని తెలియజేస్తా ఉన్నానండి.
మరి అంతేకాకుండా మరి చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు ఆయన స్వయంగా వెళ్ళిస్తున్నారు. ఇంకోటి సచివాలయం వ్యవస్థ ద్వారా ఇప్పిస్తున్నారండి. మరి ఈ నెక్స్ట్ మంత్ కూడా అలాగే సచివాలయం వ్యవస్థ ఇస్తుందా, లేదంటే వాలంటరీ వ్యవస్థను తీసుకొస్తారా? అసలు ఏం చేయబోతున్నారు అనుకుంటున్నారు?
వాలంటరీ వ్యవస్థనైతే ఉంచుతామని ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగిందండి. వాళ్ళు ఈ దౌర్భాగ్య ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఐదు వేలు ఇస్తే మేము పదివేలు ఇస్తాం వేతనం అని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళని ఎలాగైనా గుర్తిస్తారు, వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళని మళ్ళీ తీసుకుంటారండి సచివాలయ సిబ్బందిని, వాలంటీర్లు మాత్రం తప్పకుండా. వాలంటరీ వ్యవస్థతో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా వెళ్ళాలి అనేదే మా నినాదం. ఎందుకంటే ప్రజల్లో మేము ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీలు నెరవేరుస్తున్నామని మేము చెప్పడం కోసమే ప్రజల్లోకి వెళ్ళాము. హామీలు నెరవేర్చే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పడానికి వెళ్ళాము. పది రోజులు అవ్వకముందే ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడని చెప్పడానికి ఈరోజు వెళ్ళామండి. వీలున్నంత వరకు ఎప్పుడైతే ఒకటో తారీఖు పెన్షన్స్ ఇస్తారో సచివాలయ సిబ్బందితో కానివ్వండి, వాలంటరీ వ్యవస్థతో కానివ్వండి, మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మమేకమై ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడానికి సిద్ధపడ్డానండి. ఈ పెన్షన్ అనేది ఎంతో మందికి ఆసరా ఉపయోగం. ప్రతి ఇంటి పెద్ద కొడుకుగా ఈరోజు ఆయన తోడున్నాడనే నిదర్శనమే ఈరోజు పింఛన్స్ అండి. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇచ్చాడంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో ఒకసారి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారండి. వరల్డ్ ఆఫ్ రికార్డ్ అండి. ఇలాంటి నాయకుడు ఎక్కడా పుట్టడండి, పుట్టబోడు, పుట్టలేడండి. ఇలాంటి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా చూస్తామని నేనైతే అనుకోవట్లేదండి. ఇలాంటి నాయకుడు మళ్ళీ దొరకడండి మనకు. ఈయన్ని ఎప్పుడు కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత కార్యకర్తలుగా మేము చూసుకుంటాము. ఆయన ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇలాంటి పరిపాలన ఎంతో అందించాలని, నా బిడ్డల భవిష్యత్తు, నా పిల్లడికి ఒక బాబుకి ఎనిమిది సంవత్సరాలండి, ఒక బాబుకి ఐదు సంవత్సరాలండి, నా బిడ్డల భవిష్యత్తు కోసం కూడా చంద్రబాబు నాయుడు గారే ఉండాలని కోరుకుంటా ఉన్నానండి.